అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పనస గింజలతో పలావ్, బిర్యానీ, రైస్ ఏదైనా అనుకోవచ్చండి. ఈ సీజన్లో దొరికే పనస పండును ఇంటికి తీసుకువచ్చి చక్కగా కట్ చేసి పనస తొనల వరకు తిని గింజలు పడేస్తూ ఉంటామండి. ఆగండి ఆగండి, ఈసారి గింజలు పడేయకుండా ఇలా రైస్ తయారు చేయండి, ఇష్టంగా తింటారు. గింజలో ఏముంటుందిలే అని అనుకుంటున్నారా? గింజ వల్లే ఎన్నో లాభాలు ఉన్నాయండి. జీర్ణశక్తికి, క్యాన్సరు, అధిక రక్తపోటుకు, జ్వరం, డయేరియా, ఆస్తమా, మలబద్ధకం, వ్యాధి నిరోధక శక్తి, చర్మ సౌందర్యానికి, కళ్ళకు, ఎముకల బలానికి, బరువు తగ్గించడంలో, టెన్షన్ నుండి విముక్తి, రక్తహీనతను తగ్గించడంలో ఈ పనస గింజలు ఎంతో ఉపయోగపడతాయండి. అంతేకాకుండా ఇందులో పీచు పదార్థం, ప్రోటీన్స్, మినరల్స్ కూడా చక్కగా పుష్కలంగా ఉన్నాయి. జుట్టు పెరుగుదలకు కూడా ఎంతో ఉపయోగపడతాయి ఈ పనస గింజలు. చక్కగా దాని మీద పైన తొక్కులాగా ఉంటుందండి, అది తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసన్నా ఉపయోగించుకోవచ్చు, లేదంటే మామూలుగా గింజ మొత్తం కూడా ఉపయోగించుకోవచ్చు అండి. చక్కగా కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టాను. తరువాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 3 పచ్చిమిర్చి, ఇదంతా మనం తీసుకునే రైస్ను బట్టి వేసుకోవాలండి, మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి తుంచి వేసుకోవాలి, 6-7 వెల్లుల్లి రెబ్బలు ఒలిచి వేసుకోవాలి, కొంచెం అల్లం ముక్క, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని టమోటా ముక్కలు, క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి కాడలతో సహా కొత్తిమీర కాస్త, ఇందులోనే 4-5 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 2 యాలకులు వేసి కొంచెం వాటర్ పోసి మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన రైస్లో పిల్లలైతే పేచి పెడుతూ ఉంటారు కదండి, నాకు లవంగం వచ్చింది, యాలుక వచ్చింది, ఇది తీసే అది తీసే అనకుండా ఇష్టంగా తింటారు ఇలా మనం పేస్ట్ చేసుకోవడం వలన. ఇప్పుడు కుక్కర్ గిన్నెలో 1 స్పూను నెయ్యి, 1 స్పూను ఆయిల్ వేసుకోవాలి. పూర్తిగా నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు తుంచి వేసుకోవాలి. అర స్పూను షాజీరా వేసుకొని చక్కగా వేగిన తరువాత మనం ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి మసాలా ఉంది కదండి, ఆ మసాలా మొత్తం వేసి మీడియం ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను చెప్పినటువంటి మసాలా దినుసులన్నీ కూడా చక్కగా అలాగనే వేసుకోవచ్చు పోపులో.
ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పనస గింజలు ఉన్నాయి కదండి, అవి ఒక కప్పు పొటాటో ముక్కలు వేసుకోవాలి. చిటికెడంత పసుపు, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసామండి, చూసి కారం వేసుకోవాలి. అర స్పూను ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వలన ఈ పొటాటో ముక్కలు, ఆ పనస గింజలు అనేది మసాలాలు పట్టి తినేటప్పుడు ముక్క అనేది రుచిగా ఉంటుంది. 4-5 నిమిషాలకు ఇలా ఆయిల్ పైకి వస్తుందండి. అప్పటి వరకు వేయించుకున్న తర్వాత ఇందులో బియ్యం బాస్మతి రైస్తో చేస్తే చాలా రుచిగా ఉంటుంది, మామూలు రైస్తో చేసినా బాగుంటుందండి. నేనైతే మామూలు రైసు అరగంట ముందుగా నానబెట్టి ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసానండి. మామూలు బాస్మతి రైస్ అయితే ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ పోస్తే సరిపోతుంది. చక్కగా కలిపి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రావాలండి. బాస్మతి రైస్ అయితే 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత రైస్ ఎలా ఉడికిందో చూద్దామండి. మరీ చిన్నపిల్లలు తినే వాళ్ళైతే కారం చూసి వేసుకోండి. వావ్, సూపర్గా వచ్చిందండి రైస్. మరెందుకు ఆలస్యం, ఈ సీజన్లో దొరికే పనస తొనలు తిని గింజలతో ఇలా రైస్ తయారు చేసుకొని రుచి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు పెద్దలు ఏ సీజన్లో పండు కానీ కాయ కానీ తినేదానికి అలవాటు చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank.